హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసాను మీకు మునగాకు పప్పు చిక్కుడుకాయ ఫ్రై చేశానండి. అది సింపుల్గా చూపిస్తున్నాను అనమాట. అయితే మునగాకు మా వారు కావాలని చెప్పి ఇక్కడ షాప్లో అడిగారండి. అప్పుడైతే మాకు మునగాకు దొరకలేదు. కానీ ఇప్పుడు మా వారు వెళ్ళినాక అతను మునగాకు తెప్పించాడంట. అంటే తోటలో నుంచి తెప్పించానమ్మా, బాగుంది తీసుకెళ్ళండి అని చెప్పాడు. అయితే ఇచ్చాడనమాట. అతను తీసుకొచ్చానండి. అందుకని మునగాకు పప్పు చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మునగాకు పప్పు కోసం ఇంకా తాలింపు వేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, టమాటా అన్నీ వేసానండి. ఒక పక్క పప్పు ఉడుకుతుంది, అలానే చిక్కుడుకాయ కూడా వేసాను, ఉడుకుతున్నాయి అన్నమాట. తర్వాత ఇంకా మునగాకు కూడా దానిలో వేసుకున్నాను. కొంచెం చింతపండు, అలానే పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకున్నానండి. ఇంకా బాగా మగ్గినాక ఆ పప్పు దీనిలో కలుపుకున్నాను అనమాట. ముందుగా మొత్తం ఫ్రై చేసుకొని ఇంకా ఆ పప్పు దానిలో కలుపుకున్నానండి. అయితే ఇంకా మా వారిని మునగాకు అని చెప్పి మునగాకును మెంతం కూర తినమన్నారండి. అందుకని మునగాకు కోసం మేము ట్రై చేసామన్నమాట. అప్పుడు దొరకలేదు, కానీ ఇప్పుడు తను తెప్పించాడంటే ఇప్పుడు ఇచ్చాడనమాట. అదే ఇంక ఈరోజు చేశానండి. మళ్ళీ ఇంకా ఎక్కువ రోజులు ఉంటే మునగాకు ఉండదు కదా, పాడైపోద్దని చెప్పి చేసేసాను అనమాట. ఇంకా చిక్కుడుకాయ కూడా వాటర్లో ఉడికించానండి. ఇంకా తర్వాత వచ్చేసేసి దీనిలో వేసేసుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దానిలో ఎండుమిర్చాను, పచ్చి పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నానండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఉల్లిగడ్డ కట్ చేసుకొని పెట్టుకున్నాను, అది కూడా వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత పసుపు, ఉప్పు కూడా వేసుకున్నానండి. చిక్కుడుకాయ ముందుగానే ఉడికించాను కాబట్టి ఎక్కువసేపు ఇంకా మా మగ్గాల్సిన అవసరం లేదు, కొంచెంసేపు మగ్గించుకుంటే చాలు. తర్వాత మూత పెట్టుకొని కొంచెం ఉల్లిగడ్డ మగ్గేదాకా ఉంచానండి. ఇంకా ఉల్లిగడ్డ మగ్గినాక కారం కూడా వేసేసుకున్నాను. ఇంకా కారం వేసేసుకొని అలానే మనం ఉడికించుకున్న చిక్కుడుకాయలు కూడా వేసేసుకున్నాను అనమాట. simple lunch అండి ఈరోజు. చిక్కుడుకాయ, అలానే మునగాకు పప్పు, అలానే ఇంకా దానిలోకి ఇంకా పప్పులోకి ఆమ్లెట్ వేసానండి. నంచుకుంటారని చెప్పి ఆమ్లెట్స్ వేసాను అనమాట. ఇంకా రైస్ ఇదేనండి ఈరోజు simple lunch. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.